దేవుని కంటే నువ్వు దేన్నైతే ఎక్కువగా ప్రేమిస్తావో అదే నీ జీవితంలో ఒక విగ్రహం. దాన్ని నువ్వు నీ జీవితంలో ఉండనిచ్చినంత వరకు, కొన్నిసార్లు దేవుని కంటే అబ్బాయిని ఒక అమ్మాయి ప్రేమిస్తూ ఉంటుంది, దేవుని కంటే ఒక అమ్మాయిని ఒక అబ్బాయి ప్రేమిస్తూ ఉంటాడు. కొంతమంది దేవుని కంటే దేన్నైనా విడిచిపెడతాను, దేవుణ్ణైనా విడిచిపెడతాను, కానీ బిర్యానీని మాత్రం విడిచిపెట్టరు. ఏమండి, లేరంటారా కొంతమంది? కొంతమందికి తిండి అంటే బాగా ఇష్టం. అడుగుతున్నాను, ఈరోజు దేవుని కోసం దేన్నైనా విడిచిపెట్టే తత్వం ఉందా? లేకపోతే దేనికోసమో దేవుణ్ణి కూడా విడిచిపెట్టే తత్వం ఉందా? విను, దేవుని కంటే నువ్వు ఏది ఎక్కువగా ప్రేమించినా సరే అది నీ జీవితంలో విగ్రహం. ఒకవేళ నీ జీవితంలో దేవుని కన్నా ఎక్కువగా ప్రేమించేది ఏదైనా ఉన్నట్లయితే దాన్ని నువ్వు విగ్రహంగా ఆరాధిస్తున్నావు. ఒకసారి ఆలోచించు, ఏమిటి నీ జీవితంలో దేవుని కంటే ఎక్కువగా ప్రేమించేది? దాన్ని విడిచిపెట్టేసేయాలి. అది ఉన్నంతకాలం నీ జీవితంలో సమాధానం నీకు దొరకదు.